ఇప్పుడు ప్యాడింగ్ ప్యాడింగ్ ప్యాడింగ్, దేనికి ప్యాడింగ్? యాక్టింగ్ చేస్తున్నారా లేదా చూడాలి, కంటెంట్ బాగుందా లేదా చూడాలి, కథం. అందరూ ప్యాడింగ్ ఉంటే ఇంక మాట్లాడేటోళ్ళు ఎప్పుడు రావాలి ఇండస్ట్రీకి? సరే మీరు ఉన్నారు, మీరే మీ ప్రొడ్యూసర్ ఎంచుకోండి, హీరో ఎంచుకోండి, ఎవరైనా ఎంచుకోండి. మీరు ఫస్ట్ టైం సినిమా చూసినప్పుడు మీకు అవకాశం ఇచ్చే వ్యక్తి ప్యాడింగ్ అని చూసింటే నువ్వు ఉండేవానివా? ఈరోజు చిరంజీవి సార్ ఉండేవాళ్ళ, బాలకృష్ణ సార్ ఉండేవాళ్ళు, ఎవరు ఉండేవాళ్ళు? అప్పుడు టాలెంట్కి ఇంపార్టెంట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్యాడింగ్ అది ఎవరైనా 10 మందికి తెలుసా? తెలిస్తే రా, తీసుకురా పెట్టండి.
ఎందుకు వచ్చింది ఈ కల్చర్ అసలు?
ఏమో నా ఎవరికి తెలుసు చెప్పు. మీరు చూస్తా చూస్తుండగానే అలవాటు పడినారు, అదే నిజమేనేమో నమ్మించేస్తున్నారు. మేము నమ్మాలంతే.
ఇప్పుడు ఇవన్నీ ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇప్పుడు స్కూల్ లైఫ్ సినిమా రిలీజ్ టైంలో కూడా ఇలాంటి ఫేస్ చేస్తారేమో అనేసి భయం వేస్తుందా?
ఇలాంటి పే చేస్తారని తెలిసే మేము క్రౌడ్ ఫండింగ్ పెట్టినాం. ఒక 200 మందిని జత చేసి వాళ్ళందరినీ గమనించినాం. ఏమైనా థియేటర్ గేటర్ అడ్డం వచ్చినారనుకో.